దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. కీర్తనలు ఒకటో అధ్యాయము. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవన యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతను చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండుట గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శల దుష్టులను నీతిమంతుల సభలలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కీర్తనలు మూడు. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు గాని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన తన పరిశుద్ధ పర్వతముల మీద నుండి నాకు ఉత్తరం ఇచ్చును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా నా దేవా, నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముకల మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. కీర్తనలు ఇరవై మూడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుములజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చును. తన నామమును బట్టి నీతిమంతుల మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నా శత్రు నీవు నాకు తోడై ఉండెదవు, నీ దుడ్డికర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తలను అంటుచున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనలు తొంభై ఒకటి. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. యెహోవా, నీవే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనిన నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడము డాలునై ఉన్నాడు. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమున పాడుచే రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వేయి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయమేమీ నీ దక్కు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నాకు ఆశ్రయము, నా నీవే నాకు ఆశ్రయమని నీవు మహోన్నతమైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగ త్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను. అతనిని విడిపించి అతనిని గొప్ప చేసెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
కీర్తనలు నూట పదిహేడు. యెహోవా కృప నా ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిత్యము నిలుచును. ఆయన విశ్వాస్యత నిత్యము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. కీర్తనలు నూట ఇరవై. నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన నాకు ఉత్తరమిచ్చును. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా ఆయన నీకేమి చేయును? తంగేడు నిప్పలతో కూడిన బాణములను, బలాఢ్యుల వాడిగల బాణములను ఆయన నీ మీద వేయును. అయ్యో, నేను మెషేకులో పరదేశినై ఉన్నాను, గేదారు గుడారం యొద్ద కాపురం ఉన్నాను, కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివసించువాడను. నేను కోరినది సమాధానమే, ఆయనను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. కీర్తనలు నూట ఇరవై ఐదు. యెహోవా యెహోవా యందు నమ్మిక ఉంచు వారులారా, కదలక నిత్యము సియోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ నిత్యము ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు భక్తిహీనుల స్వాస్యము నీతిమ నీతిమంతుల స్వాస్యము భక్తి భక్తిహీనుల భక్తిహీనుల స్వాస్యము భక్తిహీనుల స్వాస్యము నీతిమంతుల మీ నీతిమంతుల మీద నుండును. నీతిమంతుల నీతి నీతిమంతుల మీద ఉండును. యెహోవా మంచివారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. తమ వంకర త్రోవలను తొలగిపోవు వారిని పాపము చేయు వారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలీల మీద సమాధానము కలుగునుగాక. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము నన్ను అనుసరింపెదవు, నన్ను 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 అనుసరించెదవు, నీవు ధన్యు నన్ను అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోకిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుండును. యెహోవా యందు భయభక్తులు కలవారు ఇలాగు ఆశీర్వదించబడును. నీ జీవితకాలమంతయు సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతు నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను చూచెదవు. ఇశ్రాయేలీల మీద సమాధానము కలుగునుగాక. నూట ముప్పై మూడు. సహోదరులారా, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తన తల మీద పోయబడు అహరోను గడ్డము మీద నుండి కారి తన అంగిలి వంచు తన అంగిలి అంచు వరకు దిగజారి పరిమళ తైలము వలె నుండును. సియోనులో సియోను కొండ మీద సియోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. కీర్తనలు నూట కీర్తనలు నూట ముప్పై నాలుగో అధ్యాయము. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులు ఎత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. కీర్తనలు నూట యాభై. యెహోవా యందు యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయం నందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావాన్ని బట్టి ఆయనను స్తుతించుడి. బూరాధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలముతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబూరతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ పిల్లని గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వనుల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడుగాక. యెహోవాను స్తుతించుడి.